శరణ్యపశ్యక, ఎట్లుంటివి? నీవు పిలిచినంతనే నేను నిన్ననుగ్రహింపవచ్చితిని.
శరణ్యపశ్యక, ఇదెక్కడి పేరు? నీకు నా పేరు కూడా తెలియదా? నా పేరు శరణ్యపశ్యకుడు కాదు, నా పేరు హిరణ్యకశ్యపుడు.
హిరణ్యకశ్యపుడు అనునది నీ వికృతమైన పేరు నాయనా. నీవు అంగారము వంటి ప్రపంచమును బంగారము వలె చూచుచున్నావు. అందుకే నీ పేరు హిరణ్యకశ్యపుడు అని చెప్పుచున్నావు. ఈ జగత్తు, నీ శరీరము, నీ దురహంకారము, అధికారము, వైభవము, కీర్తి ప్రతిష్టలు బూడిదలై కాలగర్భములో కలిసిపోవును. కాని నీవు శాశ్వతముగా ప్రకాశించెదవు. ఆ విషయము నీకు తెలియదు. అందుకే నీకు హిరణ్యకశ్యపుడు అను పేరు సార్థకమైనది. నీ వికృతమైన స్వభావముతో నా భువన మోహన సౌందర్యమును దర్శింపలేకపోవుచున్నావు.
శరణ్యపశ్యకుడెవరో చెప్పుము.
శరణ్యపశ్యకుడే శాశ్వతుడు. శరణము పొందదగిన విష్ణుమూర్తిని దర్శించువాడే శరణ్యపశ్యకుడు. అదే నీ నిజ స్వరూపము, అదే నీ నిజ స్వభావము. సర్వజీవులకు శరణ్యుడైన శ్రీ మహావిష్ణువును శరణు పొంది అతనిని తన హృదయమునందు దర్శించువాడే శరణ్యపశ్యకుడు. నీవు శరణ్యపశ్యకుడుగా జీవింపుము. ఎందుకనగా సర్వవ్యాపకుడైన విష్ణువులోనే నీవు ఉన్నావు, నీలో అతడున్నాడు.
నీవు కీర్తించు ఆ శ్రీ మహావిష్ణువు ఎక్కడున్నాడో నాకు చూపింపుము.
నేనే శ్రీ మహావిష్ణువును. నేను నీకు ఏ అపకారము చేసి తినని నన్ను ద్వేషించి నీవు నాతో పోరాడెదవు. నేను నీతో పోరాడుటకు రాలేదు. నాతో నీ వైరభక్తికి మెచ్చి నా జగన్మోహన స్వరూపమును నీకు దర్శింపజేయ వచ్చితిని. నేను నీ ఆత్మ బంధువును, ఆప్తమిత్రుడను, నీకు అత్యంత ప్రేమపాత్రుడను, నీ శ్రేయోభిలాషిని. నీ స్వభావముతో పోరాడుదాం, నీ శరీరంతో కాదు.
ఇంత వికృతమైన భయంకరమైన స్వరూపము కలిగిన నీవేనా విష్ణుమూర్తివి? ఇదేనా నీ భువనమోహన సౌందర్యము? ఇదేనా నీ దివ్యమంగళ విగ్రహము? ఇదేనా నీ జగన్మోహనాకారము? ఇదేనా నీ కళ్యాణ గుణ శోభిత దేహ వైభవము? నిన్ను చూసినంతనే భయము జుగుప్స కలుగుచున్నవి. ఈ వికృతమైన భయంకరమైన స్వరూపమును దర్శించుటకైనా మహర్షులు తపస్సు చేసి ప్రగాఢమైన సమాధిలో ప్రవేశింతురు. నీవు నాకంటే అందగాడివి కాదు, తెలివైన వాడివి కాదు, నీవు నాకంటే బలవంతుడవు కాదు, పరాక్రమవంతుడవు కాదు. నేను నీతో పోరాడి నా బలమును శక్తిని ఇప్పుడే నిరూపించెదను.
నా గంభీరమైన గర్జన విను. నా జ్ఞానాగ్ని జ్వాలతో నీ జన్మజన్మల అజ్ఞానమును దగ్ధము చేసెదను. నీ దురహంకారమును సమూలముగా తొలగించి నా జగన్మోహన సౌందర్యమును, నా దివ్య మంగళ విగ్రహమును నీచే ఇప్పుడే దర్శింపజేసేదను. నా అనంతమైన శక్తి, నా అపరిమితమైన బలమును నీవు స్వయముగా చూడగలవు.
రమ్ము, నాకు దగ్గరగా రమ్ము, నాకు దగ్గరగా రమ్ము. నన్ను గాఢముగా కౌగిలించుకుని నీ హృదయమునకు నన్ను బలముగా హత్తుకొనుము. ఇదిగో నీ చెంతకు వచ్చుచుంటిని. నా స్పర్శ నీలో జ్ఞానమును రగిలించును.